ని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శ్యమంతగముని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ సమర్పయామి नमो वृदुपदये नमस्ते अस्तु लम्बोदराय एकदण्डाय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः कूमगे दर्गनाध्यक्षः <laughs> साम्राज्यज साराज्यम पार्ट राज्य महाराज्यपत ప్రదక్షిణ నమస్కారా సమర్పయా గుణగణోల్ సిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణసిద్ధిరస్వృష్టిరస్ పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ రస్తు రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ విమాన కుమరే జయతి దేవదేవ్యా అనంత అనంత భోగ ప్రయుక్రసిద్ధి వినాయక ద్రహప్రసాదఫల రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్ शांती सुठीरता सिधि मनोवाल सिधि